కూడా నా నమస్కారాలు తెలియజేస్తూ, కోరుకొండ ఎంపీటీసీ పీత శ్రీనుబాబు గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో శెట్టిబలిజ గౌడ అన్ని పార్టీల్లో సముచిత స్థానం కల్పించిన టీడీపీ ఇంకో రెండు అడుగులు ముందుకు వేసి ప్రత్యేకంగా శెట్టిబలిజలకు గౌడ్లకు కూడా ఎప్పటి నుంచి కూడా పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ప్రత్యేక అవకాశాలు కల్పించారు. ఈరోజు పొత్తులలో భాగంగా కొన్ని సీట్లు మనకి దక్కకపోయినా రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని కూడా పోలిట్ బ్యూరోలో కొంత అవకాశం కల్పించినందుకు ప్రత్యేకంగా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ కార్యక్రమం ఇంకా చాలా మంది రావాల్సి ఉన్నారు, దాంట్లో కొద్ది కొద్దిగా ఆగిపోయి ఉన్నారు వల్ల కొంచెం లేటుగా మొదలెడతాం. పెద్దాపురం మాజీ సర్పంచ్ గారు చీకట్ల వెంకటేష్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. హంసపాడు పెంకే వెంకటేష్ గారిని మాధవపట్నం వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఏసాల సత్యబాబు గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు ఈ సమావేశాన్ని ముందుగా రెడ్డి రామకృష్ణ గారిని ఈ సమావేశం ఉద్దేశించి ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
గుత్తుల చంటి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం. గుత్తుల చంటి గారు, శంకర్లాల్ గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈ రోజున శెట్టిబలిజ గౌడ ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి కుడుపూడి సత్యబాబు గారికి, నేటి సమావేశానికి ముఖ్య అతిథులు పోలిట్ బ్యూరో సభ్యులు గౌరవనీయులు పెద్దలు రెడ్డి సుబ్రహ్మణ్యం గారికి, అలాగే మన కోనసీమ జిల్లా అధ్యక్షురాలు సోదరి రెడ్డి అనంతకుమార్ గారికి, ఇంకా మరి ఇంకా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియపరుచుకుంటూ, మరి మన బీసీలకు తెలుగుదేశం పార్టీ మన చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఎన్నో ప్రయోగాలన్నీ కూడా మనందరికీ ఎంతో బీసీలని పైకి తీసుకొచ్చినటువంటి ఘనత ఆ రోజు ఎన్టీ రామారావు గారు మనకి స్థానిక సంస్థలో రిజర్వేషన్ పెట్టి బీసీలు ఎక్కడున్నారో తెలియని పరిస్థితుల్లో ఇలా స్థానిక సంస్థల్లో 34% ఇచ్చి మనకి అన్ని వరకు పంచాయతీ జిల్లా పరిషత్ చైర్మన్ వరకు, మున్సిపల్ చైర్మన్ వరకు కల్పించినటువంటి మన ఎన్టీ రామారావు గారు, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కూడా వచ్చి మరి అన్నీ కూడా బీసీలని అత్యధిక స్థానాల్లో ఇస్తూ, అలాగే రెడ్డి సుబ్రహ్మణ్యం గారిని మరి డిప్యూటీ చైర్మన్గా, మరి యనమల రామకృష్ణ గారిని మరి పోలిట్ బ్యూరో సభ్యులుగా, రాజ్యసభ సభ్యులుగా ఎన్నో రకాలైనటువంటి బీసీలని గుర్తించినటువంటి ఘనత మన తెలుగుదేశం ప్రభుత్వానికి ఉందని సభాపూర్వకంగా చేస్తున్నారు. అదేవిధంగా మరి ఇప్పుడు జగన్ గారు వచ్చిన తర్వాత మనకున్న 34 రిజర్వేషన్లు తీసి 10% తగ్గించి 24% ఇచ్చి మన స్థానికుల్లో ఎన్ని కొన్ని వేల మరి వచ్చినటువంటి ఇవన్నీ కూడా కోల్పోయాం, పదవులు కోల్పోయాం. మరి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి అన్ని మరి మన బీసీలకి రక్షణ చట్టాన్ని ఇస్తారని చెప్పారు. ఎన్నో ఎన్నో బీసీలకి సూపర్ 6 పథకాలు పెట్టి మరి బీసీలకి 50 సంవత్సరాలకే మనకి పెన్షన్ 4,000 రూపాయలు ఇస్తామని ఆయన చెప్పడం జరిగింది. అలాగే 3 గ్యాస్ బండ్లు ఉచితంగా ఇస్తారని చెప్పారు. మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యాన్ని కూడా కల్పిస్తామని చెప్పారు. కాబట్టి అందరూ బీసీ సోదరులు అందరూ కూడా ఈ ఉమ్మడి బీసీలు అందరూ కూడా మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మద్దతు ఇచ్చి అత్యధిక మెజార్టీ నెగ్గించాలని మీ అందరినీ సభాముఖంగా కోరుకుంటూ ఈ సదావకాశం కల్పించినటువంటి సత్యబాబు గారు.
పురంధేశ్వరి గారు వేదిక మీదకి వస్తున్నారు. అందరూ కూడా తప్పట్లు కొట్టి వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుతున్నాం. మన అన్న నందమూరి తారక రామారావు గారు బిడ్డ పురంధేశ్వరి గారు వేదిక మీదకి వస్తున్నారు. దయచేసి అందరూ కూడా లేచి తప్పట్లు కొట్టి.